దేవుని ప్రేమలో నిలబడు, దేవుని యొక్క విధానములో నిలబడు, దేవుడు నీకు ఒక మంచి మార్గం చూపిస్తాడంటే లేదు లేదు, ఆ అమ్మాయే కావాలా. ఆ అమ్మాయి చూస్తే శివుడి ముక్కుది. ఏ ముక్కుది? ఎప్పుడు శివుడి కార్చుకుంటుంటుంది. చూడటానికి వయసు పెద్దదే, ఎప్పుడు చూసినా ఏమని చేతిలో పెట్టుకుని చిన్న పిల్లవాడు తిట్టుకుంటా ఉంటుంది, తుడుచుకుంటా ఉంటుంది. నాకు ఆ శివుడి ముక్కుదే కావాలా. ఈ రోజున చాలామంది ఏమండి, చాలామంది తెలియక యవన కాలములో నాకు యవనముందిలే, యవన కాలములో నేను యవనస్తుడినే, ఏది చేసినా చెల్లుతుందిలే అని చెప్పేసి ఈ రోజున చాలామంది యవన స్త్రీలు కానీ యవన పురుషులు కానీ నచ్చి మెచ్చనటువంటి పరిస్థితుల మధ్యలో తల్లిదండ్రుల పర్మిషన్ లేకుండా, తల్లిదండ్రుల ఏమండి ప్రేమ లేకుండా కని పెంచినందుకు వారికి ఒక